నీకు ఎంత డబ్బులు కావాలి చెప్పు.
డబ్బులు గిబ్బులు
నీకు ఎంత డబ్బులు కావాలి చెప్పు.
డబ్బులు గిబ్బులు మాకేమో మేము అందగోళ్ళు కాదు సోగోళ్ళు కాదు నీకులా. మాకేమో మేము అందగోళ్ళు కాదు సోగోళ్ళు కాదు నీకులా. నాకైతే ఓడి దెబ్బ చచ్చిపోతాను నీకేందంట. నాకైతే ఓడి దెబ్బ చచ్చిపోతాను నీకేందంట.
నువ్వు సొక్క
మూడు నీరా నేను ఓడదేను ఓడదేను సొక్క అసలు ఓడదేను.
నువ్వు సొక్క
మూడు నీరా నేను ఓడదేను ఓడదేను సొక్క అసలు ఓడదేను. అసలు ఏంద్రా మమ్మల్ని ఏడిపిస్తుంటావు ఏంద్రా నీ శబ్దం అంటే ఏంద్రా? అసలు ఏంద్రా మమ్మల్ని ఏడిపిస్తుంటావు ఏంద్రా నీ శబ్దం అంటే ఏంద్రా? లంబిడి కొడుకు గుండెకాయల దొర సంచులు వేసుకెళ్తా లంబిడి కొడుకు లంబిడి కొడుకు గుండెకాయల దొర సంచులు వేసుకెళ్తా లంబిడి కొడుకు.
ఇగో కొడతా,
కొడక ఏంద్ర నీ జాతంటే ఏంద్రా?
ఇగో కొడతా.
కొడక ఏంద్ర నీ జాతంటే ఏంద్రా?
అబ్బాయి
ఏంద్రా ఏంద్రా ఏంది
నీకు ఎన్నిసార్లు చెప్పిన ఎండలో బరుగొడ్డు దొరకరావద్దని?
రే ఎండలో దొలరాక నేను ఉంటాయింద్రా బరిగొడ్డ పొద్దాక నేను ఉంటాయింద్రా?
అవును, నీడకెళ్ళి నుంచోవచ్చుగా. ఎండ ఎండకి ఏమైనా అయితే ఏం పరిస్థితి?
నేను నుంచో నేను నేను నుంచున్న మనిషిని కదరా, ఎండలోనే ఉంటాను రా.
నువ్వు ఎండలో కాదు ఎండలో కాదు, కొరియా కొరియా నుంచి మా తమ్ముడు స్ప్రే తెచ్చాడు.
ఏందట ఎండలో ఉంటా? కొరియా నుంచా?
ఎండాకాలం మనుషులు కొట్టుకున్నారు అనుకో,
మా మనుషులు కాదు నీ మొహాన్ని కొట్టుకోరా.
నేను చెప్పేదినా, నువ్వు బరుగుడ్డు దొరికొచ్చేటప్పుడు స్ప్రే చేసుకో, మొహా నుంచి కింద దాకా నువ్వు చేసుకో.
ఏంద్ర చెప్పేదా? ఎవరికి ఎవరికి పోయి నాకా? నాకెంత అరే దోసకాయ మొహం నువ్వు చేసుకో, నే నువ్వు చేసుకోరా.
నేను చెప్పేది వింటావా? ఎండ దెబ్బ తగలదు.
నాకెంత ఎండ ఎండ తగిలితే తగిలిందిరా. మాకేమో మేము అందగోళ్ళు కాదు సోగోళ్ళు కాదులే నీకులా. మాకేమో మేము అందగోళ్ళు కాదు సోగోళ్ళు కాదులే నీకులాగా.
ఎట్ట ఎట్టుందా మసికొబ్బు లేకుండా నువ్వు.
ఎట్టున్నారా? నేను మసిగొబ్బు బొసిగొబ్బు ఉన్నారా? నువ్వు ఉండవులేరా? నీ అమ్మ పందులు కాసారు రకా నిజంగా.
నేను చెప్పేది మాట చల్లగుండిది కొట్టుకుంటుంది.
ఏడా ఏంద్ర నాకు వద్దురా.
ఇగో ఇగో చూడు, ఇగో అట్ట కొడితే నువ్వు కొట్టుకొని రా.
ఎవడు కొడతా? నువ్వు కొట్టుకో నువ్వు, నాకు వద్దురా.
ఏ సొక్క చెప్పు కొడతా, చల్లగుండిది అని చదువుతుంటే కొరియా నుంచి తీసుకొచ్చారు, అర్థమైందిదే?
ఏ నాకు వద్దు అంటుంటే ఎందుకు నువ్వు చొక్క అయిపోయి కొట్టి? ఏ నాకు వద్దని చెప్పాగా వద్దన్న. కొరియా నేను తీసుకొస్తే నీ ముఖానికి వేసి రుద్దుకో, లేకపోతే నీ ఒంటికి రుద్దుకోరా.
నేను ఇగో చెప్పేది నువ్వు, బర్రెలు బర్రెలు కాదు నువ్వేగా, బర్రెలు కాదు నువ్వేగా.
నాకెందుకురా? ఏంది నువ్వు చెప్పే? నీకే చేస్తుంది. నేనే నేనే నా బరి కొట్టి నేను నాకు వద్దురా.
ఇది చెప్పేది నువ్వు, ఇది నువ్వు కొట్టుకో. చెప్పేదా? ఈ ఎండకి చల్లగా ఉందనుకో, బరుగుడ్లు కాసే వాళ్ళందరూ మనం అమ్ముదాం, బిజినెస్ ఇది.
ఏ ఏంది నువ్వు చెప్పేదా? బరిగొడ్డు కాసేవాళ్ళకి అమ్మదాం అనుకుని చూస్తున్నావా లేదా లేకపోతే మమ్మల్ని ముందు కొట్టి తీసుకెళ్ళి అమ్ముకుందామని చూస్తున్నావా? లేకపోతే మమ్మల్ని ముందు కొట్టి తీసుకెళ్ళి అమ్ముకుందామని చూస్తున్నావా? మా కిడ్నీలు బొడ్నీలా?
ఏ ఏ ఏ స్ప్రే కొడితే ఏమైంది?
ఏంద్రా ఏమైతే నేను ఎప్పుడు పడి వస్తాం అమ్ము తెంగుతాం.
సరే సొక్క కొడితే చదువుతా, సొక్క కొడితే అన్నీ కొట్టి చూపిస్తా అంటే ఏ ఒక వారం రోజులు కొట్టుకున్న తర్వాత ఒకసారి అర్థం నాకు వెళ్ళి చూసుకో ఒకసారి.
ఈ ఊడదీను ఏ ఊడదీను అంటే ఊడది ఊడది అంటే ఏంద్ర నీ గోలేంద్ర నీది? కొట్టను నాకు అవసరం లేదు. ఒకసారి నువ్వు చూసుకో, నువ్వు చూసుకో.
నేను చెప్పేది సొక్క కొడితే ఇత్తీవా?
ఏంది నువ్వు చెప్పేది? రే నీ ఏంది ఈ ఊడదేను ఊడదేను ఊడదేను.
ఇప్పుడు ఎండ నుంచి బయట పోయితే నీ పిండికి పో.
ఎందుకు వెళ్తానా ఎందుకు వెళ్తాను రా?
ఎండలో బరిగొడ్డు ఎందుకు మేపుతున్నా చెప్పే?
ఏ నా ఇష్టం రా, ఏ నా ఇష్టం పోవా.
ఎండాకాలం అయితే పరిస్థితి వడదెబ్బ తగిలితే
అయితే నా నాకైతే ఓడి దెబ్బ చచ్చిపోతాను నీకేందంట?
ఏందే
నాకైతే ఓడి దెబ్బ చచ్చిపోతాను నీకేందంట?
ఏందే పంచాయతీలో ఎవరికి ఏం కావద్దు పంచాయతీ చెప్పింది.
అరే పంచాయతీ గించాయతీ నాకు అవసరం లేదు. వెళ్ళు.
నేను చెప్పేది నువ్వు ఫస్ట్ ట్రైల్ కోసం జపాన్ తెప్పించి కొరియా నుంచి తెప్పించాం.
ఏ నువ్వు చెప్తే నా జపాన్ నుంచి కొరియా నుంచి తెస్తే నువ్వు కొట్టుకో, నువ్వు కొట్టుకోరా.
యో నీకు అర్థం అవుతుందా?
ఏ నేను రాను, ఏ నాకు వద్దు.
ఇగో చెప్పేది నువ్వు, నీ మీద ట్రైల్ వేస్తున్నారు, నువ్వు తెల్లగొచ్చావనుకో
ఏ టైర్ లేదు గీర్ లేదు పోరా, నాకు వద్దు. ఏం వద్దు అన్నాగా మంచి చెప్తే మాట.
నువ్వు చొక్కా పడితే కొడతా ఇట్లా.
ఏ నాకు అవసరం లేదురా ఏ బాబారా.
ఏ.
ఏ పోరంటే ఏంద్ర నీ చేతంటే ఏందిరా పొద్దాకేంద్ర గోల ఏంది?
ఇంకో ఇప్పుడు కాదు, కలర్ వస్తే ఏమైంది నీకు?
నా కలర్ వద్దులే, నాకు ఇట్లుంటే చాలులే బాబా, ఎల్లు బాబా నీ నాకు వద్దు పో,
సరే కలర్ వద్దుగా, సరే చల్లగా ఉంటావు.
చల్లదాని వద్దు కలర్ వద్దు పోరా నాయన. నీకు చెప్పి చెప్పి దండం పెడతా పోరా నన్ను.
ఇగో ఇప్పుడు నీకు ముందు చదువుతున్నా ముంగిసు ముంగిసులు పట్టేవాడా.
ఒరే రే నన్ను ఏడిపి బాకరా, కోపం రప్పి బాకరా, ఎందుకు వచ్చిన గోల పోరా. కోపం వస్తే మంచివాడు కదా పోరా.
ఇప్పుడు ఆ కంపెనీ వాళ్ళు కొన్ని కోట్లు ఇస్తా అన్నారు.
కొన్ని కోట్లు ఉంటే ఎవడు కన్నా కొట్టుకోరా, ఏడన్నా బిజినెస్ చేసుకో.
చెప్పేది అయ్యో అయ్యా, ఇది తెచ్చింది ఎవరు?
ఎందుకురా బాబా నన్ను ఏడిపిస్తావు ఎందుకురా? రే ఎవరు తెస్తే నన్ను పసిరింటి తెచ్చాడా?
పసిరెడ్డి తెచ్చాడు మనకి.
ఆడి నువ్వు పెట్టి తగ పోసుకొని తగలబడంట్రా యాదవ.
నేను చెప్పేదంట.
పసిరింటి నువ్వు పోసుకొని తగలబడంట్రా యాదవ.
ఇగో ఏమన్నారంట, అయ్యా అయ్యా ఎవరైనా ముసలు ఉంటే వాళ్ళు కొట్టు ఒకసారి ట్రైల్ వేద్దాము, తెల్లగా వచ్చారనుకో వాళ్ళు, వాళ్ళ బాడీ చల్లగా ఉందనుకో, దీన్ని నమ్ముకుందాం.
ఏ నాకు ముసలోడు ఏది ముసలోడు చల్లగుంటే కిడ్నీ అమ్ముదామని చూస్తున్నావా?
ఏంది పార్ట్నర్షిప్ అయినా?
పార్ట్నర్షిప్ అదే కిడ్నీ అమ్ముదాం అనుకున్నా అంటాడు అంబిడి కొడక.
యో పంచాయతీలో కాదు, మున్సిపల్ చెబుతాను నువ్వా?
ఏ మున్సిపు ఆడావుడు ఏ మూడు ఈరా నేను ఓడదేను ఓడదేను సొక్క అసలు ఓడదేను.
నువ్వు నువ్వు సొక్క నువ్వు సొక్క నువ్వు సొక్క నువ్వు సొక్క నువ్వు సొక్క
ఏ మూడు ఈరా నేను ఓడదేను ఓడదేను సొక్క అసలు ఓడదేను ఓడదేను రాసంటే నా దగ్గర రాబాకరా.
నువ్వు సొక్క ఓడదీయకుండా ఎందుకు చదువుతా? నువ్వు సొక్క ఓడది. ఇగో నేను కొంచెం కొడతానయ్యా, నీకు నచ్చితే రేపు నుంచి వాడుకో.
ఓడదీను రాను నేను రాను, నాకు వద్దు.
ఇగో ఇగో నేను చెప్పి సొక్క గుండి ఓడది, నీ గుండి ఓడది కొంచెం కొడతా.
ఏ నాకు వద్దు పో. ఏ నాకు వద్దు అంటే ఓడదీను నేను ఓడదీను ఓడదీను.
సరే నేను ఓడదిస్తా.
ఏ నువ్వు ఓడదీయద్దు. ఏ రా ఏ నీకే చేస్తున్నా పోరా, నీ ఓడదీయద్దు పో.
చెప్పు
నా సొక్క వద్దు, నన్ను కొట్టొద్దు, నాకు వద్దు పో.
నేను ఓడ తీసేది? ఏ మర్చిపోమా కూడా తెల్ల కొత్తని చెప్పాను నీకా.
ఏ అరే పందికొక్క మొహోడా నాకు వద్దురు అని చెప్పారా? నాకు వద్దు, నువ్వు పందికొక్క మొహోడా నాకు వద్దురు అని చెప్పారా? నాకు వద్దు, నువ్వు పూసుకో, నువ్వు పూసుకో.
ఇగో చదువుతా మర్యాద చదువుతున్నప్పుడు నేను ఇప్పుడు ఇది కంపెనీ వాళ్ళు ఇచ్చారు కదా,
ఏం చేస్తావురా, ఏం చేస్తావు? మర్యాద చేస్తున్నావు అంటున్నావు. ఏ కంపెనీ పడితే కంపెనీలు అమ్ముకో, లేకపోతే కొట్టులు అమ్ముకోరా, కొట్టులు అమ్ముకో. నాకు
బరిగొడ్ల మీద ప్రయోగ మీద ముసలి మీద ప్రయోగిద్దాం అయ్యా.
బరిగుడ్లు పోతే ముసలోడు కదరా కొట్టాల్సిందే. నీ ముఖానికో నీ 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 నెత్తి మీద కొట్టుకోరా యాదవ నా రేదవా సన్నాసన.
ఇప్పుడు నీకేమైనా ఇగో చెప్పి నీకేమైనా నీకేమైనా అయితే నాది బాధ్యత.
ఎన్నిసార్లు చెప్పాలరా నీకు? నా నాకేమైద్దిరా? ఏమైంది ఏమైంది సార్?
ఇది కొడితే మరి ఏమైద్ది? చెట్టు కొట్టుకోవట్లెట్ట?
చెట్టు కొట్టుకు నువ్వు కొట్టుకో, నాకు సెంట్లు అవసరం లేదు, ఆ వాసనే పడదు నాకు.
సరిగో నేను కొట్టుకుని నేను కొట్టుకున్నా.
కొట్టుకో కొట్టుకో, నేను ఎవరిదేను.
సరే సొక్క కొడిది చదువుతున్నా.
ఏంద్రా ఏంది చే ఏం చెప్తుంది మడిచి చేస్తుంటే ఏమైందిరా? ఏమైంది నా పైకి వస్తావేంద్రా? అసలు ఏంద్రా నీ ఉద్దేశం ఏంద్రా? ఏమనుకోని ముసలోడని పైకి వస్తున్నావా?
నే నేను చెప్పి చెప్పేది
ఏ ముసలోడని పైకి వస్తున్నావా? నేను పిలమంట మా ఊళ్ళో పిలిచేదా? ఏ ఆడికిస్తే ఆవిడ దగ్గరికి వెళ్ళి అమ్ముకో అమ్ముకో.
సరే పిలువు, వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఇద్దరు రెండు.
నేను ఎత్తుకో
ఇప్పుడు ముసలాళ్ళు కాదు, నువ్వు తీస్తే నేను కొడతా.
నేను తీయనురా, నేను తీయను. ఎక్కడికి వెళ్తా?
బరిగొడ్డు కాడికి వెళ్తానా?
బరిగొడ్డు కాడికి వెళ్తే ఊరుకోను, బరిగొడ్డు కొట్టినా కూడా ఊరుకోను నేను.
మరి ఎండాకాలం బరిగొడ్డు తోలు రావద్దు నైట్ నుంచి.
యా నీ నీ చోట నీ చోట నీ చోట నీ చోట్లో దొరుకుతా.
ఈ చల్లగా చల్ల నా చోటు కాదు, ఎండ తీవ్రత ఎక్కువ పడిపోతే పరిస్థితి ఏంది? అందుకని తీసుకొచ్చారు కూలింగ్ ఇది.
పడి పడిపోతే పడినీరా నీకేం మేము పడితే?
నువ్వు పడితే అట్టా పంచాయతీలు ఊరుకుంటారు, పంచాయతీలు ఊరుకుంటారా?
ఏ నువ్వు రారా యాడికి? ఏ పంచాయతీ పంచాయతీ లేదు గించాయతీ లేదు పోరా. ఆడు నువ్వు కొంచెం పిల్లలు నమ్ముకు దిగే రకాల్లా ఉన్నారా?
ఇగో నేను ఇప్పుడు దాకా నెమ్మది మాట్లాడుతున్నా చదువుతున్నా.
నీ అమ్మ ఎవడు ఏ గడిలో పుట్టావురా?
రోజు చూడు ఒకసారి, ఇగో రో రో రోజుతో తయారు చేశారు చదువుతుంటే
అరే ఏ ఏ ఏ గడిలో పుట్టారు నువ్వు? ఏంద్రా అసలు? అరే అసలు నువ్వేంద్ర అసలు ఏంద్రా మమ్మల్ని ఏడిపిస్తుంటావేంద్రా? నీ శబ్దం అంటే ఏంద్రా అసలు?
మమ్మల్ని
ఏంద్రా మమ్మల్ని ఏడిపిస్తుంటావేంద్రా? నీ శబ్దం అంటే ఏంద్రా?
మమ్మల్ని ఏడిపిస్తాం కాదు బరిగొడ్లు మీ మొత్తం దూరే బయటికి.
ఏ ఏయ్ బరిగొడ్లు తోలరా. ఏం చేస్తావురా? ఏం చేస్తావు?
నువ్వు తోలకుండా తోల మాకు.
ఏం చేస్తా? ఏం చేస్తావు? ఏం చేస్తావు? ఏం కొడతావా? ఏం చేస్తావు? చేస్తా నీకు ఎగతాళుకుందా? చేతుకుందా? లంబిడి కొడుకు గుండెకాయల దూరం సంచులు వేసుకెళ్తా. లంబిడి కొడుకు లంబిడి కొడుకు గుండెకాయల దూరం సంచులు వేసుకెళ్తా. లంబిడి కొడుకు మర్యాద చేస్తే ఏమేంద్రా నీకు? ఏం చేస్తా చెప్పాలరా నీకు?
ఇది నువ్వు కొట్టుకొని రేపు పొద్దున్న రాకపోతే నువ్వు ఎక్కడ పంచాయతీలో నిన్ను చదువుతున్నాక
ఏం చేస్తావా? ఏం చేస్తా? ఏం చేస్తావురా? ఏం చేస్తా? ఏ పంచాయతీ లేదు గించాయతీ లేదు పోరా. చెప్పి చెప్పి మాకు ఇసు పుడుతుంది ఏంద్ర నీ చేస్తుంటే? ఏంద్ర చేస్తుంటే మర్యాద చేస్తుంటే ఏంద్రా?
గుండెలు ఒకటి గుండెలు ఒకటి
ఊరదేనురా నేను ఊరదేను గుండెలు ఊరదేను.
నువ్వు కొట్టించుకోకుండా వెళ్ళి చదువుతా, నువ్వు కొట్టించుకోకుండా వెళ్ళి చదువుతా.
ఏ కొట్టించుకొని రా పోరా. ఏం చేస్తావు? ఏం చేస్తావంట?
ఏం చేసేది?
ఏం చేస్తావు? మర్యాద చేస్తుంటే ఏంద్రా నీకు?
ఇగో అవి కొట్టమా చదువు తగులుతున్నాయి.
ఏంద్ర నీకే చేస్తా? కొడతా లాంటి కొడుకు వెళ్ళు, మర్యాద వెళ్ళు. ఏంద్ర చేస్తుంటే నీకు?
ఇప్పుడు నేను తీసుకొచ్చా కదా, నీకు డబ్బులు వస్తాయి.
తీసుకొచ్చావు అమ్ముకోరా కొట్లు, కొట్లు అమ్ముకో.
ఇది అమ్ముకోవడం కాదు, ప్రయోగించాలి.
నీ ఇంటికాడ వాళ్ళు ఉండరు కొట్టుకో.
బరిగొడ్లు మేపే వాళ్ళ మీద కొట్టేయండి, కొంచెం తెల్లగా వస్తే నాకు తెలిసి నువ్వే.
మా బరిగొడ్లు అందరు మేస్తున్నారు అటు వెళ్ళి కొట్టుకో. నాకు అవసరం లేదు, నాకు అవసరం లేదు పో.
ఇగో నువ్వు మర్యాదకురా.
రాను రాను.
ఇగో కొంచెం కొడతా, ఇగో ఇటు కొడతా, ఇటు కొడతా, ఇగో ఇగో ఇటు కొడతా,
నా మీద నా కొడక ఏంద్ర నీ చేతంటే ఏంద్ర?
ఇగో ఇటు కొడతా.
నా మీద నా కొడక ఏంద్ర నీ చేతంటే ఏంద్ర? నా ఏంద్ర నా మీద పడుతున్నా గబ్బు కొడుతుంటే ఏంద్ర? ఏంద్ర ఇంతలా గబ్బు కొడుతున్నా?
మల్లె పూలతో తయారు చేసింది ఇది.
మళ్ళీ పూర్తి చేశారా సన్న బాజులతో చేశారు నాకెందుకురా? ఏంద్ర నీ చేస్తుంటే చేయి పెట్టండి రా.
సరే నువ్వు చేయి పట్టు, చేయి పట్టు చేత ఏ కొంచెం కొడత చేయి పట్టు.
ఏ వద్దురంటే ఏ అదేంటి వాసన గబ్బు?
ఏంటని ఇగో ఇగో
ఏ పోరంటే నీకే చేస్తుంది ఏంద్రా?
సరే నువ్వు కొట్టించుకోకుండా రా, నువ్వు బరిగొడ్లకు రా చెబుతా.
ఏంద్రా? ఏ బరిగొడ్లు కాడికి వెళ్తావు ఏంద్ర? నీకే చేస్తున్నా బరిగొడ్లు కాడికి వెళ్ళు.
తగిలిందని సరే తగ నేను తగలను.
నీకే చేస్తున్నారా? ఏయ్ బరిగొడ్లు కాడికి వెళ్తే కొడతాను నేను. బరిగొడ్లు కాడికి రావద్దని ఏం చేస్తుంటే నీకే చేస్తుంది? వెళ్ళు వెళ్ళురా. ఎంత చెప్పాలరా నీకు?
ఇగో ఇక చెప్పేది నీకు కొంచెం కొట్టించుకున్నావు అనుకో, కొంచెం చెప్పేది నువ్వు కొట్టించుకున్నావు, కొట్టించుకోవా?
ఏంది నువ్వు చెప్పేదే? నాకు అవసరం లేదురా. నువ్వు కొట్టించుకోను కొట్టించుకోను కొట్టించుకోను.
కొట్టించుకోవా? నువ్వు కొట్టించుకోక బయటికి వెళ్ళు నువ్వు.
ఏం చేస్తావు? ఏయ్ ఎల్లు, మర్యాదకి వెళ్ళు, వెళ్ళు.
ఇక చదువుతున్నా, నీకు ముందు చదువుతున్నా.
నీకు మర్యాద ఉంది, వెళ్ళు వెళ్ళు.
నీకు ఎంత డబ్బులు కావాలి చెప్పు.
ఏ డబ్బులు గిబ్బులు
ఏ ఏ నీకు ఎంత డబ్బులు కావాలి చెప్పు.
డబ్బులు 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 గిబ్బులు
ఏ ఏ నీ అమ్మ అయిపోయి ఆగు ఆగు.
డబ్బులు డబ్బులు. వెళ్ళు.
ఏయ్
ఏడక్కడ వస్తావు? వచ్చే వచ్చే లాంటి కొడతాను. నువ్వు వస్తే చంపేస్తాను నిన్ను. వెళ్ళు.
నువ్వు కొట్టించుకోకుండా వెళ్ళు పంచాయతీలో నుంచి చదువుతాను నిన్ను.
ఎంత చెప్పాలి ఏంద్రా నీ చేస్తుందా? ఏంది మళ్ళీ వస్తాను, మళ్ళీ రావద్దు.
ఇసుక ఎత్తిపోతున్నా, ఇసుక ఇసుక పోయి ఇగో
దగ్గరికి రావద్దు. వెళ్ళు, మర్యాద కూడా వెళ్ళరన్నా.
నువ్వు ఇసుక పోయేది చదువుతున్నా.
నా దగ్గర రావద్దు అసలు, నువ్వు రావద్దు.
సరే మాట చదువుతావు.
ఏంది కూడా మాట
బరిగొడ్డు లాగి చదువుతా అసలు నువ్వు బరిగొడ్డు రా.
బరిగొడ్డు కాడ చేస్తుంది, బరిగొడ్డు కాడకు రావద్దు.
కాదు ఇసుక ఎందుకు పోతున్నా నువ్వు?
నువ్వెందుకు నా కాడకు వస్తున్నా? ఎందుకు వస్తున్నా? బరిగొడ్డు కాడకు రావద్దంట.
ఏమన్నా నేను ఇది కొట్టించుకుని తెల్లగా వస్తామని చెప్పా.
ఏమన్నా ఏంది ఆ వాసన వస్తుంటే ఎవడన్నా కొట్టుకుండా?
ఎండకి ఎండకి నల్లబడిపోయిన వాళ్ళు అంత తెల్లగా వస్తారు.
ఏ ఆ వాసన పెంట గొప్ప, ఏ గొప్ప కొడుతున్నావు.
కొరియా వాళ్ళు ఎట్లా తెల్లగా ఉండరా? సరే ఇగో ఇగో చూడు, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు సాయంత్రం నీ పంచాయతీ పిలిపిస్తా నేను.
నేను ఏం చేస్తా? ఏంది ఏం చూపిస్తావా? ఏం చూపిస్తున్నావు? ఏంది ఏంది
అసలు ఏ నా కొడుకు తెచ్చా అన్నాడు, మునుసుబు నా కొడుకు అన్నాడు అని చెబుతా
ఏ నా కొడుకు తెచ్చాడు? ఏ మున్సు నా కొడుకు అంటే ఇంకోటి అంటారా? పో చెప్పు.
అన్నావుగా.
అంట పో, అంట పో.
సరే నువ్వు అయిపోయావు.
ఏ అయింది అయిపోయింది పోరా.
నువ్వు సాయంత్రం రా పంచాయతీలో రా నువ్వు.
ఏ పోరా. ఏం చేస్తావురా?
కొట్టి ఏయ్ ఇగో తగలతాయి చదువుతున్నాయి.
నీకు నీకు రావద్దురన్న ఎలు రావద్దురన్న ఎలు ఈ ఏరియాకి వచ్చావా?
అయిపోయి ఆగు. అయిపోయి ఆగు. నువ్వు ఆగు ఆగు ఆగు.
ఏరియాకి వచ్చి చెప్తా.
అయిపోయి అయిపోయావు అయిపోయావు అయ్యి అయిపోయి ఆగు.
ఓ చెప్పు మంచి చెప్పుకో.
ఏయ్, అయిపోయి ఆగు నువ్వు.
పోరా నీ చూద్దాం పో.